కిట్స్ వరంగల్ క్యాంపస్లోని సివిల్ సెమినార్ హాల్లో అప్లికేషన్ ఆన్ టాలీ అనే అంశంపై విద్యార్థి అభివృద్ధి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కిట్స్ Warangal Department of Management M B A విభాగం వారు కాకతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మరియు సైన్స్ వరంగల్ బీటెక్, ఎంబీఏ మరియు ఎంటెక్ విద్యార్థుల ప్రయోజనం కోసం అప్లికేషన్ ఆన్ టాలీ అనే అంశంపై విద్యార్థి అభివృద్ధి కార్యక్రమం క్యాంపస్లోని సివిల్ సెమినార్ హాల్లో నిర్వహించింది అని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఎస్డిపి ముఖ్య అతిథిగా బెంగళూరులోని Tally Education Private Limited Assistant Regional Manager Shri Malleswara Gupta హాజరయ్యారు. ఈ సందర్భంగా former Rajya Sabha M P, కిట్స్ Warangal chairman captain V Lakshmikantharao, కోశాధికారి పి నారాయణ రెడ్డి మరియు హుస్నాబాద్ నియోజకవర్గ ఫార్మర్ ఎమ్మెల్యే మరియు కిట్స్ వరంగల్ అడిషనల్ సెక్రటరీ వి సతీష్ కుమార్ కళాశాల కోసం విద్యార్థుల మరియు అధ్యాపకుల సాంకేతిక యాజమాన్య మెలకువల కోసం ఎస్డిపి విజయవంతంగా నిర్వహించడం పట్ల ఎంబీఏ అధ్యాపక సమన్వయకర్తల బృందాన్ని అభినందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి బెంగళూరు Tally Education Private Limited Assistant Regional Manager Shri Malleswara Gupta మాట్లాడుతూ, ప్రతి వ్యాపార కార్యకలాపాలలో సేవ ఒక అంతర్భాగం. భౌగోళిక సరిహద్దులు అదృశ్యం. వ్యాపారాలు సాంకేతిక పరిజ్ఞానాన్ని విస్తృతంగా ఉపయోగించటం, ఉద్యోగ అవకాశాలు పెరగటం, దేశ ఆర్థిక వృద్ధి మరియు బహుళ రంగాల అభివృద్ధి అనే అంశంపై వివరించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ, ఈఎస్డిపి విద్యార్థి సమాజంలో వ్యవస్థాపక నైపుణ్యం మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలతో గొప్ప సానుకూల విధానాన్ని సృష్టించింది అన్నారు. ఈ కార్యక్రమంలో కిట్స్ వరంగల్ అసోసియేట్ ప్రొఫెసర్ మరియు ఎంబీఏ విభాగాధిపతి doctor P Surender, chemistry associate professor మరియు పిఆర్ఓ డాక్టర్ డి ప్రభాకరాచారి, వివిధ విభాగాల విభాగాధిపతులు, డిఎన్లు, ఎంబీఏ అధ్యాపకులు, M B A assistant professor doctor G Ratnakar, doctor Sunitha Chakravarthi, doctor S Sarika, K Shashank, doctor K Jaipal, కిట్స్ Warangal యొక్క నూట ఇరవై మంది ఎంబీఏ మరియు ఎంటెక్ విద్యార్థులు చురుగ్గా పాల్గొన్నారు.